అమరా హాస్పిటల్లో అరవైదేళ్ల రోగికి trans catheter aortic valve implantation ప్రక్రియను విజయవంతంగా నిర్వహించామని, అలాగే మొట్టమొదటి రోబోటిక్ మోకాలు మార్పిడి శస్త్రచికిత్సలు చేసి అమరా హాస్పిటల్ మరో మైలురాయిని సాధించామని హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ రమాదేవి తెలిపారు. సోమవారం కరకంబాడి వద్ద ఉన్న అమరా హాస్పిటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
మీడియా సోదరులందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా సంతోషమైన రోజు మాకు. ఇది మీతో పంచుకోవడం కూడా మాకు చాలా సంతోషం. ఈ ఈ మధ్య ట్రాన్స్ క్యాత్ టావీ అనేది trans catheter aortic valve replacement చేసాము. అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ మామూలుగా చేయాలంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలా, చెస్ట్ ఓపెన్ చేయాలా, అండ్ బాగా డీప్ అనస్థీషియా ఇవ్వాలా. దాంట్లో చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. కానీ ఈసారి అట్లా చేయాల్సి అవసరం లేకుండా కెథెటర్ ద్వారా అయోర్టిక్ వాల్వ్ అంటే ఇది హార్ట్కి ఆ పెద్ద వెసల్ అయోర్టా బ్లడ్ పంప్ చేసే అయోర్టా మధ్యలో అది రిప్లేస్ చేశారు. అది స్టినోస్ అయితే ఏమవుతుందంటే బ్లడ్ సరిగ్గా పంప్ అవ్వకుండా కళ్ళు తిరిగి పడిపోవడం, హార్ట్ అటాక్స్ రావడం, వేరే ఆర్గన్ డ్యామేజ్ రావడం ఇవన్నీ అవుతాయి. ఇలా చేయగలిగిన దానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దాని గురించి చెప్పడానికి డాక్టర్ వెంకట శివకృష్ణ గారు మీతో మాట్లాడతారు. కానీ అమరా హాస్పిటల్ అనేది తిరుపతికి తీసుకురావాలనుకుంది. మెయిన్ తిరుపతి మన రాయలసీమ డిస్ట్రిక్టు, రాయలసీమ ఏరియాలో బాగా మంచి స్టాండర్డ్ హాస్పిటల్, అంటే బాగా అన్ని ఫెసిలిటీస్ ప్రపంచంలో ఏం చేసినా మనం కూడా చేయగలుగుతామని.
రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ చాలా precise and accurate surgery. Chances of mistake అనేది చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ ఇంతకుముందు కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్లో మనకి ప్రతి పేషెంట్కి సైజ్ డిఫరెంట్ ఉంటుంది. మనం వేసే ప్రాస్థెసిస్ ఏముందో లోపల ఆ సైజ్ అందరికీ సేమ్ సైజ్ ఉండదండి. బట్ రోబోలో మనము ప్రిసైజ్గా ఆ పేషెంట్కి ఏ సైజ్ వస్తుందో ఆ సైజ్ మాత్రమే మనము ఫిట్ చేయగలము. సో దీంతో అలైన్మెంట్ కానీ, మళ్ళీ సాఫ్ట్ టిష్యూ రిలీజ్ అంటాం. అంటే పేషెంట్కి కాలు వం మీరు చూసి ఉండొచ్చు, అరుగుదల ఉన్న వాళ్ళకి ఎక్కువ వంకరగా ఉండొచ్చు కాలు. అలాంటి వాళ్ళకి ఎక్కువ సాఫ్ట్ టిష్యూ రిలీజ్ లేకుండానే డిఫార్మిటీ కరెక్షన్ చేయడం జరుగుతుంది. అట్లనే రోబోటిక్ సర్జరీ ద్వారా రికవరీ టైం చాలా తక్కువ ఉంటుందండి, బ్లడ్ లాస్ కూడా తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ బెనిఫిట్స్. ఈ బెనిఫిట్స్ వల్ల మనం రోబోటిక్ సర్జరీ పేషెంట్స్కి చేస్తున్నాం. సో మీరందరూ మనకు ఏం హెల్ప్ చేయాలంటే జనాలకి అందేలాగా ఈ రోబోటిక్ టెక్నాలజీ మన తిరుపతి చుట్టూరా ఉన్న ప్రాంతాలకంతా జనాలకి ఉపయోగ ఉపయోగపడాలని మీరు స్ప్రెడ్ చేయాలనేసి కోరుకుంటున్నాను.